Man of masses junior NTR తో సినిమా చేయాలంటే దర్శకులకు, నిర్మాతలకు ఎదురవుతున్న సమస్యలను చూసి కంగారు పడుతున్నారు ఫ్యాన్స్. అనుకున్న సమయం కంటే ఆలస్యం అవుతున్న తీరు చూసి వాళ్లలో కంగారు పడుతున్నారు. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో చేస్తున్న డ్రాగన్ సినిమాకు రీషూట్లు జరుగుతున్నాయనే వార్తలు ఒకవైపు అభిమానులను కలవరపెడుతుండగా, తాజాగా జైలర్ దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ తో అనుకున్న ప్రాజెక్ట్ కూడా మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉందనే ప్రచారం సినీ వర్గాల్లో వినిపిస్తుంది. ఎన్టీఆర్ పాన్ ఇండియా స్టార్ గా మారిన తర్వాత ఆయన ప్రాజెక్టుల విషయంలో ఈ తరహా జాప్యం జరగడం సర్వసాధారణంగా మారింది. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ ఇమేజ్ గ్లోబల్ స్థాయికి పెరగడంతో ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ అంతకు మించిన అత్యున్నత సాంకేతిక ప్రమాణాలతో ఉండాలని ప్లాన్ చేస్తున్నారు. ఖచ్చితంగా భారీ విజయాలను అందుకోవాలనే ఒత్తిడి ఉండడంతో ఆ ప్రెషర్ ఎన్టీఆర్ తో పాటు సినిమాలు చేస్తున్న దర్శక నిర్మాతలపై కూడా పడుతుంది. అందుకే కొరటాల శివతో దేవర 2 సినిమా విషయంలో మొదట్లో అనుకున్న కథలో మార్పులు జరిగాయని, స్క్రిప్ట్ పై ఎక్కువ సమయం వెచ్చించారని సమాచారం. ఈ విధంగానే ప్రతి ప్రాజెక్టు స్క్రిప్ట్ విషయంలో అత్యంత జాగ్రత్త వహించడం, పాన్ ఇండియా ప్రేక్షకులను దృష్టిలో ఉంచుకొని అదనపు మెరుగులు దిద్దడం జరుగుతోంది. అందుకే ఆల్ ఓకే అనుకున్న సినిమా కూడా ఆలస్యమవుతున్నాయి. ఈ పర్ఫెక్షన్ కోసమే షూటింగ్ ప్రారంభం ఆలస్యం అవడం లేదా అదనపు వర్క్ చేయాల్సి రావడం జరుగుతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్తో భారీ యాక్షన్ డ్రామా చేస్తున్నాడు. దానికి డ్రాగన్ అనే టైటిల్ ప్రచారంలో ఉంది. ఇది రీషూట్ చేస్తున్నారనే దాంట్లో నిజం లేదని, ఒకవేళ ఉన్నా కూడా అందులో తప్పేముందంటున్నారు అభిమానులు. ఏ సినిమా అయినా రీషూట్ చేస్తున్నారంటే బాగా రాలేదని కాదు, వచ్చిన దానికంటే ఇంకా బాగా షూట్ చేయాలనే ఉద్దేశమే కదా అంటున్నారు. అయితే తారక్ ప్రస్తుతం చేస్తున్న సినిమాలు లేట్ అవుతుండడంతో ఈ ప్రభావం నెక్స్ట్ ప్రాజెక్ట్స్ పై పడుతుంది. ఈ క్రమంలోనే నెల్సన్ దిలీప్ కుమార్ తో అనుకున్న సినిమా వెయిటింగ్ లో ఉండక తప్పడం లేదు. జైలర్ లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన నెల్సన్ కూడా ప్రస్తుతం రజనీకాంత్ తో జైలర్ 2తో బిజీగా ఉన్నాడు. ఇది పూర్తయిన తర్వాత కూడా తారక్ తో సినిమా చేయాలంటే నెల్సన్ కొన్ని రోజులు వేచి చూడక తప్పదు. ఎన్టీఆర్ అభిమానులు ఆయన కొత్త సినిమాల కోసం ఎప్పుడూ ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. అయితే పాన్ ఇండియా స్టార్ గా మారిన తర్వాత కేవలం వేగం కంటే సినిమా క్వాలిటీ, కంటెంట్ పటిష్టంగా ఉండడం చాలా ముఖ్యం. దర్శక నిర్మాతలు ఈ అంశాలకే తొలి ప్రాధాన్యతనిస్తున్నారు. ఆలస్యమైనప్పటికీ విడుదలయ్యే సినిమా ప్రేక్షకులను నిరాశపరచకూడదనే ఉద్దేశంతోనే ఈ జాప్యం కొనసాగుతోందని చెప్పవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్టీఆర్ లైనప్ లో ఉన్న భారీ చిత్రాలన్నీ పూర్తయితేనే నెల్సన్ లాంటి దర్శకులతో ప్రాజెక్టులు ముందుకు సాగడం ఖాయం. అభిమానుల ఈ ఎదురు చూపులన్నీ తారక్ ఇచ్చే బ్లాక్ బస్టర్ తో మరిచిపోయే అవకాశం లేకపోలేదు. అదే జరగాలని కోరుకుంటున్నారు అభిమానులు.